శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మనతో సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, మనకి ఈ 2024 సంవత్సరంలో కుంభరాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది?
కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆరంభం నుండే ఏలినాటి శని ప్రభావం ఉన్నట్టు చూపిస్తుందండి. శని అక్కడే కూర్చున్నాడు కాబట్టి శనీశ్వరుడు డెఫినెట్గా సంవత్సరం అంతా నెత్తి మీద శనీశ్వరుడు ఉంటాడు కదలక నుండి. సో శని ఇంపాక్ట్ అనేది యాజ్ యూజువల్గా ఉంటుంది. అలాగే కుటుంబ స్థానంలో రాహు కూడా సంవత్సరం అంతా ఉంటాడు. ఈ కుటుంబ స్థానం అంటే ఏమైనా ఒక నిర్ణయం తీసుకుని షేర్ చేసుకుందాం, పిల్లలతో కానీ తల్లిదండ్రులతో కానీ భార్యతో కానీ షేర్ చేసుకుందాం అంటే అక్కడ ఒక రాహు గ్రహం కూర్చున్నాడు. అంటే కుటుంబ పరంగా షేర్ చేసుకుందాం అన్నా కూడా అక్కడ ఈ రిజల్ట్ అనేది పాజిటివ్గా రాదు వాళ్ళకి. ఒక వ్యాపారం పెట్టాలి, పేరెంట్స్తో అడుగుదాం, లేకపోతే భార్యతో కలిసి కన్సల్ట్ చేసి చేద్దాం అనుకుంటే అక్కడ నుండి కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ వస్తుంది వాళ్ళకి. సో ఇది కుటుంబ పరంగా రాహు, అలాగే మూడో ఇంట్లో బృహస్పతి ఉన్నాడు, మే వరకు ఉంటాడు. ఆ తర్వాత అర్ధాష్టమి గురుడు అవుతాడనమాట. సో ఈ గురుడు కూడా పెద్దగా సపోర్టింగ్ క్యారెక్టర్గా ఉండదన్నమాట. ఇంకా మనకు చూసుకుంటే అష్టంలో కేతు ఉన్నాడు. కేతు ఏం చేసే మోక్షానికి మూలం వాడు. అష్టమ కేతు అంటే ఏదో చిన్న హెల్త్ ఇష్యూ తీసుకొచ్చి చిన్న ఆపరేషను, కటింగు, స్టిచ్చింగ్ ఏదో ఒకటి చేస్తాడు వాడు. వాడి సంవత్సరంలో ఖచ్చితంగా చేసి పెడతాడు. అలాగే మనకు ఇక్కడ ఆరంభంలో చూస్తే కుంభానికి రాజ్యంలో బుధుడు శుక్రుడు ఉన్నాడు. కొంతకాలం ఉంటాడు, జస్ట్ ఫ్యూ డేస్ ఉంటాడు అక్కడ. ఆ జనవరి 1 నుండి ఆ బుధుడు శుక్రుడు అక్కడ ఉన్న టైంలో కానీ ఏదైనా కొత్త వ్యాపారానికి సంబంధించిన ఆలోచనలు కానీ ఏమైనా బిజినెస్ కాన్సెప్ట్ ఏమైనా ముందుకెళ్ళాలని ప్రయత్నం చేయగలిగితే అది కొంత సక్సెస్ చూపిస్తుంది. అలాగే లాభంలోకి వచ్చినప్పుడు ఏంటంటే మనకు రవి ప్లస్ కుజుడికి ప్రభావం కనిపిస్తుంది. రవి ఏకాదశంలో ఉండడం మంచిదే, అలా ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా ఆ నిర్ణయాన్ని బలోపేతం చేస్తాడు, ప్రాఫిట్లో చూపిస్తాడు. ఇదంతా ఓకే. కానీ ఓవరాల్గా నెత్తి మీద ఉన్న శని, కుటుంబంలో ఉన్న రాహు మాత్రం సంవత్సరం అంతా వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తున్నాడు. అంటే మంచి చెప్పినా మంచికి వెళ్ళినా అక్కడ నుండి చెడు ప్రభావమే జరుగుతుంది తప్ప మంచి జరగదు వాళ్ళకి. కుటుంబంలో నలుగురు మంచి చేయాలని వెళ్తే మనం చెడ్డవాళ్ళం అవుతుంటాం. అలాగే నెత్తి మీద ఈ శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఏ పని అడుగు పెట్టాలన్నా మనం చేయాలనుకున్న నిర్ణయాలు కూడా మన పక్క వాళ్ళ చేత చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం మీరు ఒక ఫ్లైట్ టికెట్ కొనాలనుకున్నాం. ఫ్లైట్ టికెట్ కొనాలంటే మన తరఫు నుండి ఒరే నువ్వు కొనేరా, నీకు డబ్బులు నేను పంపిస్తాను అంటే చాలా బెటర్. మనం కొన్న టికెట్ కొంటాం, కానీ ఆ ఫ్లైట్ డిలే అవ్వడము, లేకపోతే ఆ ఫ్లైట్ మిస్ అవ్వడము, లేకపోతే ఆ ఫ్లైట్ కొంచెం 2 రోజుల తర్వాత అంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఆ ఫ్లైట్ టికెట్లో ఉంటుంది. సో అలా మనం చేసేదానికంటే మన దగ్గర అసిస్టెంట్స్ ఉంటే వాళ్ళ చేత చేయించుకోవడం, వాళ్ళు డబ్బులు పే చేయడం, అలా కానీ రన్ చేసుకోగలిగితే సంవత్సరం అంతా బాగుంటుంది. 90% మనం చేయడం అనేది కొంచెం ఆగాల్సి వస్తుంది అనమాట, అలా ఉండాల్సి వస్తుంది.
గురుగారు, ఇప్పుడు కుంభరాశి వారికి ఆదాయం పరంగా ఇయర్ ఏ విధంగా ఉంటుందండి?
ఆదాయం అన్న దానికి ఒక రకంగా చూస్తే మాయాధనం వస్తుంది, కొంత ప్రాఫిట్స్లో ఉంటారు, నష్టమైతే జరగదు ఈ సంవత్సరం, ప్రాఫిట్గా ఉంటుంది. కానీ స్ట్రెస్ ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇప్పుడు డబ్బు సంపాదించడం 2-3 రకాలు ఉంటాయి. ఒక రకం అంటే ఇప్పుడు మేము మాట్లాడుతూ డబ్బు సంపాదిస్తాం, మేము మంచి చెప్తాం, జ్యోతిషం చెప్తాం, మాకు డబ్బులు ఇస్తారు, దక్షిణ రూపంలో ఇస్తారు మాకు. సో ఇందులో మా స్ట్రెస్ ఎక్కడుంది? బ్రెయిన్తో వాడే తెలివితేటలు, అంటే ఆలోచన శక్తి, ఎప్పుడో నేర్చుకున్న విద్యని ఇంప్లిమెంట్ చేస్తాం తప్ప ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఉండదు. బట్ కొంతమంది హార్డ్ వర్క్ చేస్తాను కానీ మిషనరీలో వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తే కానీ వాళ్ళకి జీతాలు రావు. సో ఇక్కడ ఏంటంటే ఈ శనీశ్వరుడు నెత్తి మీద ఉన్నాడు కాబట్టి నష్టమైతే చేయడు, స్ట్రెస్ పడితేనే కానీ డబ్బులు రావు. అంటే హార్డ్ వర్క్ అనేది చేయాల్సి వస్తుంది. ఈ సంవత్సరం అంతా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. కొంతమందికి అయితే ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది చిన్నపిల్లలకైతే, కొంతమందికి అయితే అదొక రకంగా నష్టం పోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఓవరాల్ గ్రాఫ్ చూసేటప్పుడు సంవత్సరం ఎండింగ్ వెళ్ళేసి చూసేసరికి మీరు లాభంలో ఉంటారు కాబట్టి నష్టంలో అయితే ఉండరు.
ఈ రాశి వారికి అసలు ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యం కంటే అష్టంలో కేతు ఉన్నాడు కాబట్టి సంవత్సరం అంతా ఉంటాడు కాబట్టి ఏదైనా కొంచెం పూర్వాశ్రమంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల ఏదైనా అనారోగ్యం ఉంటే దాన్ని కటింగ్ చేసి స్టిచ్చింగ్ పెట్టి ఆ పీస్, అంటే ప్యాంక్రియాస్ ప్రాబ్లం కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, ఇంకే స్టోన్స్ ప్రాబ్లం వస్తే దాన్ని చిన్న చిన్న మైన్యూట్ ఆపరేషన్ చేస్తారు కదా, అలా ఏదో ఒకటి చేసి దాన్ని కరెక్షన్ చేస్తారు. అనారోగ్యం మాత్రం జరుగుతుంది, జరగకనే అయిపోతుంది.
గురుగారు, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉంటాయి కదండి కొంతమందికి, వాళ్ళకి అసలు ఈ రిజల్ట్ ఏ విధంగా ఉంటుందంటారు?
కోర్టు సమస్యలు అంత త్వరగా తీరవు. తర్వాత మార్చి 15వ తారీఖు నుండి మే 1 మధ్యలోని ఈ కుజుడు కూడా కుంభరాశిలోకి వచ్చి కూర్చుంటాడు. అప్పుడు ఇంకా బీభత్సంగా ఉండడానికి అవకాశం ఉంది. సో ఈ 45 డేస్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు. ఒకటి ఏలినాడు శని ప్రభావం ఉంది, తర్వాత కుజుడు కూడా వచ్చి కూర్చుంటాడు, తర్వాత కుటుంబంలో రాహు ఉన్నాడు. అంటే వరుసగా 3 పాపగ్రహాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇవి ముందుకు వెళ్ళనికుండా ఊపిరి పీల్చుకొని చేస్తాయి మూడు. సో ఎప్పుడైతే అలా ఉన్నాయో వాటిని మనం చాలా కేర్ఫుల్ తీసుకోవడం చాలా అవసరం పడుతుంది. సో అప్పుడు ఆ పరిస్థితి వచ్చినప్పుడు అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం అన్నట్టుగా ఆ భగవంతు అనుగ్రహం పొందడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగా ఒకటి ఆంజనేయ స్వామికి ఆరాధన చేయడం చాలా ప్రాశస్త్యం వహిస్తుంది. ఆంజనేయ స్వామికి ఏ రకమైన పూజలు చేయాలో అన్ని రకాల పూజలు చేయడం, తిలకధారణ చేయడం చాలా అవసరం పడుతుంది చెప్తామన్నమాట.
గురుగారు, ఇప్పుడు నిరుద్యోగులు ఉంటారు కదండి, వాళ్ళకి ఇయర్ ఉద్యోగ అవకాశం వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఈ ఉద్యోగాలు నిరుద్యోగాలు మీరు అన్నారే, ఇక్కడ చూసారుగా సాఫ్ట్వేరు హార్డ్వేర్ ఇవన్నీ ఉన్నాయి, అన్ని రకాల ఉద్యోగాలు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి తప్పదు స్ట్రెస్. కొత్త ఉద్యోగం వచ్చింది ఒక 20% పెరిగింది అని అనుకుంటారు, కానీ స్ట్రెస్ లెవెల్స్ కూడా ఒక 40% పెరిగిపోతాయి. అలాగే జీతాలకు ఒకసారి సరిగ్గా ఇవ్వకపోవడము, ఇచ్చిన వీళ్ళు చేతి వరకు అందకపోవడము, అది మధ్యలో ఖర్చు అయిపోవడము, ఇలా రకరకాలుగా ఉద్యోగస్తులకి మాత్రం ఇదో పెద్ద అగ్ని పరీక్ష ఈ సంవత్సరం అంతా. ఎందుకంటే డబ్బు ఉండదు, వచ్చిన డబ్బు ఎలా వెళ్తుందో కూడా మనకు తెలియదు. అంటే ఎప్పుడో చేసిన అప్పులకి ఇవి క్లియరెన్స్ వచ్చేస్తాయి ఇవన్నీ.
ఇలాగ అకౌంట్లో పడగానే డబ్బులన్నీ వెళ్ళిపోతున్నట్టు ఉంటాయి. అది ఉద్యోగస్తుల వ్యవహారంలో. ఇక వ్యాపారస్తుల దగ్గరకు వచ్చానుకోండి, వాళ్ళు కూడా అదే రకంగా ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి డబ్బులు కట్టవలసి వస్తుంది. సో రొటేషన్స్కి మనీ చాలా టైట్ అయిపోతుంది వాళ్ళకి. సో రెండు రకాల వాళ్ళు కూడా మనకి టైట్నెస్ అనేది ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తుంది.
గురుగారు, ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి అసలు ఈ ఇయర్ అంటే కుదిరే అవకాశం ఉందంటారా?
కొంచెం అవన్నీ వెనకంజ వేస్తే బాగుంటుంది. ఈ సంవత్సరం వివాహం అనుకోండి, శుభవార్తలు శుభకార్యం అనుకోండి, ఇంకేదో గృహప్రవేశం అనుకోండి, శంకుస్థాపన అనుకోండి, ఇవన్నీ కూడా కొంచెం మనకు సంబంధం లేదన్నట్టుగా కొంతకాలం ఉండగలిగితే బాగుంటుంది ఈ ఏడాది అంతా. ఈ ఏడాది అంత పాజిటివ్గా వాళ్ళకి సక్సెస్ఫుల్ చేసే అవకాశం అయితే లేవు.
గురుగారు, ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
పరిహారం అంటే మనకు శివునికి ఆరాధన చేయడం, అభిషేకం చేయడం, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడము, స్పెషల్లీ ఉదయం లేవడము, ఆంజనేయ స్వామికి ఆరాధన చేసుకుంటే సంకట విమోచన జరుగుతుందండి. సంకట విమోచన అంటే కొంతవరకు ఈ సంకటం అన్నది వీళ్ళ జాతకంలో ఉంది. అన్లెస్ అంటిల్ దశలు బాగుంటాయి కానీ ఈ కుంభరాశి వారి యొక్క లైఫ్ బాగుండదు. దశల్లో ఒక మహాదశ ఏమైనా మంచి జరుగుతుంది అనుకోండి, అప్పుడు ఏంటంటే ఈ గోచార రీత్యా జరుగుతున్న ఈ ఇబ్బందులన్నీ మనకు దాని ఇంపాక్ట్ మనకి పడదు, ఎక్కువగా పడదు. కానీ దశలు బాగాలేకపోతే మాత్రం టోటల్గా గ్రౌండ్ లెవెల్కి వచ్చేస్తారు వీళ్ళు. అంటే కొంచెం జాగ్రత్త పడాలి. అభిషేకం మనకు ఆంజనేయ స్వామికి ఆరాధన చేయాలి, లేదంటే శివునికి అభిషేకం చేసుకోవాలి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభం భూయాత్.